ఓం శ్రీ దుర్గాయై నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక మనం జూలై నెలలోకి రాబోతున్నాం. మరి కొద్ది రోజుల్లో జూన్ ఎండ్ కాబోతుంది. మరి జూలై నెలలో దేవగురు తిరోగమనం కాబోతుంది. దీనివల్ల 4 రాసుల వారికి దశ తిరగబోతుంది. మరి దానివల్ల ఆ 4 రాసుల వారికి చాలా లక్ కలుగుతుంది. అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక దేవగురు అనగానే ఏదో అనుకుంటారు మీరు. అంటే గ్రహాలు తిరోగమనం చెందినప్పుడు ఒక్కొక్క పేరు పెడుతూ ఉంటారు ఆస్ట్రాలజీ ప్రకారం. అంటే ప్రతి గ్రహం నిర్దిష్ట సమయంలో రాశిని మార్చుతూ ఉంటుంది. ఒక రాశి నుంచి మరొక రాశికి వెళుతూ ఉంటుంది. దీనిని గ్రహాల రాశి పరివర్తనం అని అంటారు. మరికొన్ని గ్రహాలు ముందుకు కాకుండా వెనక్కి కదులుతూ ఉంటాయి. దీనిని దేవ తిరోగమనంగా చెప్తూ ఉంటారు. అలాగే గ్రహాల తిరోగమనంగా కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ తిరోగమనం ఏదైతే ఉందో తప్పకుండా ప్రతి రాశి పైన ప్రభావం ఉంటుంది. కొందరికి శుభాలు కలిగితే కొందరికి ఇబ్బందులు కలుగుతాయి. ఇక గ్రహాలు నక్షత్రాల స్థానాల పరంగా జూలై నెల ఎంతో ప్రత్యేకమైనది. జూలైలో దేవగురు బృహస్పతి తిరోగమనం చెందుతుంది. బృహస్పతి గ్రహం వ్యతిరేక దిశలో కదలడం వల్ల 12 రాశులపైన తప్పకుండా ప్రభావం అయితే ఉంటుంది. జూలై 29న బృహస్పతి తిరోగమనం చెందుతుంది. మళ్ళా నవంబర్ 24న తిరిగి సాధారణ స్థితికి వస్తుంది. అయితే అంతకంటే ముందు అక్టోబర్లో బృహస్పతి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. గురువును సంపద, వైభవం, పిల్లలు, ఆనందం, అభ్యాసం మొదలైన వాటికి వీటిని కారణంగా పరిగణిస్తారు. మరి గురుగ్రహ తిరోగమనం వల్ల ఏ రాశికి లాభం చేయదు అంటే గురుగ్రహమైన దేవగురు గ్రహమైన రెండు ఒకటే. కాబట్టి ఏ రాశికి ఎటువంటి లాభాలు కలుగుతాయి? ముందుగా వృషభ రాశి. వృషభ రాశి వారికి దేవగురువు మీ రాశి చక్రంలో 11వ ఇంట్లో తిరోగమనం చేయబోతున్నాడు. ఇది ఆదాయానికి సంబంధించిన గ్రహం. అందువల్ల బృహస్పతి సంచారం మీకు అదృష్టం తీసుకొస్తుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. వ్యాపారాలు ధనలాభం పొందుతారు. ఆఫీసులో పని తీరు మీరు చేయడం వల్ల మీరు ప్రమోషన్స్ కూడా, ప్రశంసలు కూడా పొందవచ్చు. ఇక రెండో రాశి మిథున రాశి. బృహస్పతి తిరోగమనం మిథున రాశి వారి జీవితంలో సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ సమయంలో మీ ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ కు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. జీతాలు కూడా పెరగచ్చు. మీరు కొత్త వ్యాపార సంబంధాల ద్వారా ప్రయోజనాలు కూడా పొందవచ్చు. మీరు కొత్త శుభవార్తలు కూడా వింటారు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ బృహస్పతి తొమ్మిదో ఇంట్లో తిరోగమనంలో ఉంటాడు. ఈ సమయంలో మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. వ్యాపారులు పెట్టుబడి లాభాన్ని కూడా పొందుతారు. మీ తండ్రి నుంచి పూర్తి సహాయ సహకారాలు మీకు అందుతాయి. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి దేవగురువు కుంభరాశిలో రెండో ఇంట్లో తిరోగమనం చెందుతాడు. ఈ కాలంలో వ్యాపారులు లాభాలు పొందుతారు. చేతి నిండా డబ్బు ఉంటుంది. వైవాహిక జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. పెళ్లి కాని వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. ఆర్థిక స్థితి కూడా బలంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వారికి ముఖ్యంగా ఈ దేవగురు తిరోగమనం వల్ల, బృహస్పతి వల్ల మీకు మంచి లాభాలు కలగబోతున్నాయి. ఇందులో మీరు రాశి ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే hats off. Thank you for watching.